బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine news. బోధించు, సమీకరించు, పోరాడు.
మంచిర్యాల జిల్లా చంద్రవెల్లి గ్రామంలో భూ అక్రమ జరుగుతుందని ఈరోజు మాజీ సర్పంచ్ కొమ్మర లక్ష్మణ్ గ్రామస్తులు మాట్లాడుతూ చంద్రవెల్లి గ్రామం నుండి చింతలగూడ ఎస్సీ కాలనీ నుండి సదరు ఫారెస్ట్ కు వెళ్లే కచ్చులాల బాటను అన్నదమ్ములు కొడుకులు అయినటువంటి కొమ్మర జనార్దన్, కొమ్మర మనోహర్ రావు, కొమ్మర రాధాకిషన్, కొమ్మర సీతారాం, కొమ్మర మహాదేవ్ శర్మ సర్వే నెంబర్ డెబ్బై మూడు డెబ్బై నాలుగు మాది భూమి అంటే మాది భూమి అంటూ ఇరు వర్గాల వారు ఎంసీకి ఫీజు కట్టి గొడవలకు తెరలేపారు. వీరి పొలం మధ్యలో నుండి ఉన్న దారి సుమారు వంద సంవత్సరాల నుండి ఉందన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు కూడా వంట చెరుకు పంట పొలాలకు కూడా ఇదే దారిలో వెళ్లేవారని, ఇప్పుడు రిజర్వ్ ఫారెస్ట్ అని ఫారెస్ట్ వాళ్ళు రానివ్వడం లేదన్నారు. ఇప్పటికీ ఆ పెంచు వరకు కూడా అటువైపు ఇటువైపు బీసీ వారు చిన్నభూజ రైతులున్నారు, అదేవిధంగా ఎర్రగుంట రైతులున్నారు. వారందరూ ఇదే దారి గుండా పోతున్నారన్నారు. ఇదే వివాదం గతంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సదేలమేళ రాగులయ్య అను యాదకుల సంఘం అను వ్యక్తి నా భూమిలో నుండి ఎవరు నడవద్దని చెప్పి దారికి కంచె కట్టించాడు. ఇప్పుడు నాయని సాంబయ్య అనే వ్యక్తితో అప్పుడున్న ఎంఆర్ఓకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. అప్పుడున్న గిరిదవరి సుధాకర్ వచ్చి భూమిని పంచనామా చేసి ఇటు భూమి సుమారుగా పది ఇరవై గుంటలు ప్రజలు నడవడానికి కేటాయించారు. ఇట్టి విషయాన్ని గ్రామ సభలో తీర్మానం చేశామన్నారు.
అటువైపు ఇటువైపు బీసీల చిన్న బూదే వాళ్ళ రైతులున్నారు, ఇటు అదేవిధంగా ఎర్రగుంట రైతులున్నారు. వాళ్ళందరూ ఇదే దారి నుంచి పోతున్నారు, పంటకు వ్యవసాయం పనులు ఉపయోగిస్తున్నారు. అయితే ఇప్పుడు ఇదే వివాదం గతంలో తొంభై ఎనిమిదిలో జరిగింది. అప్పుడు సందేనమైన రాగులే అని చెప్పి ఒక యాదవ సంఘం అతను నా భూమిలోకి వెళ్ళి ఎవరు రావద్దని చెప్పి దారి కంచె కొడితే అప్పుడు నాయన సాంబయ్య అనేటువంటి అతనితోని ఎస్టీ నాయకునితోని ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేస్తే అప్పుడు మరి గిరిదావరి గారు అనేటువంటి సుధాకర్ గారు రావడం జరిగింది, పంచనామా చేయడం జరిగింది. ఈ భూమి సదరు ఇది ఇక్కడి నుంచి దాదాపు సుమారు పది ఇరవై గుంటలు అక్కడి వరకు జనాలు నడుస్తుండే కాబట్టి అని చెప్పి పంచనామా రిపోర్ట్ కూడా జరిగింది. దీన్ని ఆల్రెడీ గ్రామ సభలో తీర్మానం చేయడం జరిగింది, మినిట్స్ బుక్లో కూడా రాయడం జరిగింది, గౌరవ కలెక్టర్ గారికి కూడా పంచడం జరిగింది. ఇన్ని ఆధారాలప్పుడు కూడా ఎంసీ గారు ఏకపక్ష నిర్ణయం చేసి నా ఇష్టానుసారం చేస్తా, పబ్లిక్తో నాకు సంబంధం లేదు భయ్, నేను నాకు నచ్చినట్టే చేస్తా, మీరు నాకు చెప్పొద్దు అని చెప్పి ఈ విధంగా వితండవాదం చేస్తున్నాడు. అది కరెక్ట్ కాదు. ఏదైనా ప్రజలకు పేద ప్రజలకు మేలుకోరి ప్రభుత్వాలు ఉంటే తప్ప భూస్వాములకు అగ్రవర్ణాలకు సపోర్ట్ చేయడానికి ప్రభుత్వాలు ఉండయి. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్న ఒక మాజీ సర్పంచ్గా ఏదైతే ఈ రహదారి కచ్చాల బాట ఉందో దీన్ని కంటిన్యూ చేయాలి. ఎవరు పట్టేదారులైనా అటు మా సొంత అన్నైనా మంచిదే, మా పాలులైనా మంచిగానే వాళ్ళకు ఇవ్వకుండా డిమార్కేషన్ చేయకుండా దీన్ని దారిగా విడిచిపెట్టి మిగతాదైనా వాళ్ళు పట్టా లోపల చేసి గెట్లు వేయాలని చెప్పి కోరుతూ, లేకుంటే దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి మేము వారికి ఇది వినతిపత్రం చేస్తాము. అవసరమైతే ధర్నా చేయడానికి కూడా సిద్ధమని చెప్పి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
కులం గొల్లోళ్ళం, కన్నె గొల్లోళ్ళం. వయసు ఎనభై ఆరు.
ఈ రోడ్ ఎప్పటి నుండి ఉంది?
ఈ రోడ్డు మేము చిన్న పిల్లగాళ్ళు అప్పటి నుంచి చూస్తాను.
తో తో
నేను బర్రగొడ్లు కాసుకుంటున్నా అప్పటి నుంచి అయితే తోవ నడుస్తుంది.
ఇప్పుడు కొంతమంది దీనికి అడ్డు తిరిగింది కదా.
అది మేము చూసింది అయితే ఇది నడుస్తూనే పోతాను తోవ అయితే. నా బుద్ధి వచ్చిన కాడికి వెళ్ళి
ఇది ఎక్కడి నుంచి ఎక్కడ వరకు ఉండే?
అటు జర్రెక్కుండే అక్కడికి వెళ్ళుండే జంగల్
జంగల్ జంగల్
మహారాష్ట్ర జంగాలు విధాలుగా సర్వేలు విలేజ్ నుంచి భీమన్న కాడికి వెళ్ళి మామిడి చెట్లకి వెళ్ళి సీదగా ఇక్కడికి వెళ్ళి తోవ అక్కడి దాకా అక్కడ దాకా మా బుద్ధి రాని అప్పటి సందే.
జంగల్
అత ఇక ముందు ఏం జరిగిందో అక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి నడిచిందో కానీ మా ఎనభై ఏళ్ళ పొంటి అయితే బుద్ధి వచ్చిన లాగా నుంచి మేము చూస్తాను.
అది పెద్దలు పోయి ఉన్న తొవ్వే ఇది.
తోవ అయితే ఇదే నడిచిండ్రు అందరు పబ్లిక్. మేము మేము అని చెప్పి ఊరు విలేజ్కి మొత్తం నువ్వు నేనన్నది ఏం లేదు. అందరు చిన్నోళ్ళు పెద్దోళ్ళు కట్ట ఇప్పుడు ట్రాక్టర్ నెత్తి మోపులు అవి ఇవి ఒప్పరు కాదు అన్నీ కంటిన్యూగా నడిచినాయి.
దీనికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
అవి
ఆధారాలు ఉన్నాయి. ఆధారం ఇది నడ రాసబాట
దేనికి
దారి
దారికి.
దారిక ఇక ఆ కాలంలో ఎవరు ఇచ్చిరే
ఏది లేదు.
వాళ్ళు పెద్దలు ఎట్లా పెట్టిండ్లో
కథ ఇష్టం వచ్చినట్టే చేయండ్రు.
ఇది సదర్ రోడ్. ఇక సదర్ రోడ్ అంటే గొడ్లు
సదర్ రోడ్ అయితే నడిచిండ్రు విలేజ్.
ఇప్పుడు అడ్డు తిరిగేటోళ్ళు ఎవరు?
ఇప్పుడు అడ్డు తిరిగేటోళ్ళు ఎవరు అంటే ఇక్కడ వాళ్ళే, మన ఈ విలేజ్ ఆ మన ఈ భూమి ఆ భూమి
పేరు
పేర్లు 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 పేర్లు
వాళ్ళే వాదించుకుంటారు ఎవరెవరు అన్నది.
వాళ్ళ పేర్లు చెప్పు.
పేర్లు
నేనా
పేరు.
కొమ్మెర సి మనోహరు,
కొమ్మెర సీతారాం, కొమ్మెర మాధవ శర్మ, కొమ్మెర విశారదన్ కాదు.
కొమ్మెర జనార్దన్, అందరు చెప్పు.
ఇప్పుడు కొమ్మర జనార్దను, కొమ్మర లక్ష్మణు, మాదేవ్ శర్మ, మన ఈయన మనోహరయ్య, రాధాకిషన్, రామ్ మన సీతారామయ్య, వీళ్ళకి వీళ్ళకి పాలలో పాలలో ఘర్షణలు జరిగి తో బంద్ పెట్టారు.
ప్రజలకు ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పు.
అది సంగతి.
మాకు ఇబ్బంది అవుతుంది.
కావాలి తోవ కావాలి అట్లా చెప్తూ
మాకు దారి కావాలన్నయ్యా.
చెప్తారు వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు?
అందరు పోటీ చేస్తాం.
విలేజ్ నుంచి అందరు పోరు చేస్తారు.
అట్లా దారి లేకపోతే మేము లొల్లి చేస్తాం అందరు విలేజ్ మొత్తం.
ఒకరికి ఒకరి స్వార్థం గురించి కాదు కదా, విలేజ్ కొరకు.
మాట్లాడ.